అందరికీ నమస్కారము. శ్రీ రాజరాజేశ్వరి జ్యోతిష నిలయము, నెహ్రూ నగర్, నందిగామ. జాతక పరిశీలన చేయించుకోవాలనుకున్న వారు మా యొక్క మొబైల్ నంబర్ 9494962192ని సంప్రదించవచ్చు. లేదా లైవ్లోకి ఎవరైనా వచ్చి వారు జాతక పరిశీలన చేయించుకోవాలనుకుంటే మా యొక్క మొబైల్ నెంబర్ని సంప్రదించవచ్చు. లేదా కామెంట్ రూపంలో మీరు తెలియచేయండి, నేను నెంబర్ ఇస్తాను. మీరు లైవ్లో కూడా ఉచితంగా మీరు జాతకం కూడా చెప్పించుకోవచ్చు. అది కూడా 2 నిమిషాలు 3 నిమిషాలు మాత్రమే సమయం ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు ఈ వీడియో ద్వారా నేను మీకు చెప్పదలుచుకుంది ఏమిటంటే, ఇప్పుడు వచ్చేటటువంటి 7వ తేదీ 9వ నెల 2025వ సంవత్సరము అంటే భాద్రపద శుక్ల పౌర్ణిమ ఆదివారము రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణము ఏర్పడుతూ ఉన్నది. స్పర్శకాలము 9 గంటల 56 నిమిషములు, అంతే మోక్షకాలము 1 గంట 26 నిమిషములు, మధ్యకాలము 11 గంటల 41 నిమిషాలు ఉంటుంది. ఈ యొక్క చంద్రగ్రహణము పూర్తి స్థాయిలో చెప్పుకుంటే ఒక 3 గంటల 33 నిమిషాలు లేదా 3 గంటల 30 నిమిషాల వరకు ఉండడానికి అవకాశం ఉంటుంది. బిందు దర్శనము మనము చూసుకుంటే 1 గంట 23 నిమిషాల వరకు ఉంటుంది. ఈ చంద్రగ్రహణాన్ని శతభిష నక్షత్రము, పూర్వభాద్ర నక్షత్రము జాతకులు అంటే లేదా కుంభరాశి వారు చంద్రగ్రహణాన్ని నేరుగా చూడకుండా ఉండడము మంచిది. ఈ చంద్రగ్రహణ సమయంలో 12 రాశుల వారికి కూడా శుభ అశుభ ఫలితాలు కొన్ని కలగడానికి కూడా అవకాశం ఉంటుంది. వాటి విషయానికి వస్తే మేషరాశి వారికి ధనలాభము, వృషభ రాశి వారికి వ్యధ, మిథున రాశి వారికి చింతన కలగడము, కర్కాటక రాశి వారికి సౌఖ్యం కలగడము, సింహరాశి వారికి స్త్రీ కష్టము ఏర్పడడము, కన్యా రాశి వారికి అతి కష్టము ఏర్పడడము, తులారాశి వారికి నాశనము కొంత కలగడము, అంటే ఏదో ఒక రకమైనటువంటి ఇబ్బందులు కలగడము, చేసే పని ఏదైనా కానీ కొంత ఇబ్బంది పాలవ్వడం లాంటిది చూస్తారు. అంతే వృశ్చికము సుఖంగా ఉంటారు. ధనుసు రాశి వారి లాభం పొందుతారు. మకర రాశి వారు వ్యయము కొంత ఉంటుంది. కుంభరాశి వారికి ఘాతం ఏర్పడుతుంది. మీనరాశి వారికి కొంత హాని ఏర్పడడానికి అవకాశం ఉంటుంది. ఈ చంద్రగ్రహణంలో మనకి సాంప్రదాయంగా వచ్చేటటువంటి కొన్ని విషయాలు కూడా ఉన్నాయి. వాటి విషయానికి వస్తే కొన్ని పద్ధతుల ప్రకారం అంటే గర్భిణీ స్త్రీలు లోపలే ఉండాలి, లేదా వ్యాధిగ్రస్తులు లేదా రోగపీడితులు ఎవరైతే ఉంటారో వారు లోపలే ఉండాలి, బయటికి రాకూడదు అన్నది కొంత నియమం ఉన్నది. అది అది మనము పరిగణనలోకి తీసుకోవాల్సి ఉంటుంది. కొందరు హేతువాదులు అనుకోండి, లేదా సైన్స్కి సంబంధించిన వ్యక్తులు అనుకోండి, వారు ఏమంటారంటే చంద్రగ్రహణం నాడు ఇలా ఉండాలి, అలా ఉండాలి, ఏమిటి అనుకుంటారు. అది చేయకూడదు, అది విరుద్ధము అంటారు. కానీ మనకున్నటువంటి కొన్ని పద్ధతుల ప్రకారము మనము ఏదైతే చేస్తున్నామో, ఏదైతే సాంప్రదాయంగా వస్తుందో దానిని మనం ముఖ్యంగా ముందుకు తీసుకువెళ్ళాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంటుంది. ముఖ్యంగా కొత్తగా ఇప్పుడు 15 మంది లైవ్లోకి రావడం జరిగినది. వారికి ఈ విషయం ఏమిటని తెలియదు కాబట్టి ఇంకోసారి చెప్తున్నాను. ఇప్పుడు 7/9/2025 సంవత్సరము రాత్రి సమయము అనగా ఆదివారం నాడు రాత్రి 9:56 చంద్రగ్రహణము ప్రారంభం అవుతున్నది. ఈ యొక్క చంద్రగ్రహణము 3 గంటల 30 నిమిషాల పాటు సుమారుగా ఉంటుంది. అంటే మోక్షకాలము 1:26 రాత్రి సమయము కాబట్టి తగు జాగ్రత్తలు తీసుకోవడము మంచిది. ఈ యొక్క స్పర్శకాలములో కానీ లేదా మోక్షకాలములో కానీ అనారోగ్య పీడితులు ఎవరైతే ఉంటారో లేదా గర్భిణీ స్త్రీలు ఇంటి పట్టునే ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేయండి. రాత్రి సమయం కాబట్టి మీరు ఎటు బయటే ఉండడానికి అవకాశం ఉండదు కాబట్టి లోపలే ఉంటారు కాబట్టి సరిపోతుంది. ఈ యొక్క కాలంలో ముఖ్యంగా కొన్ని మార్పు చేర్పులు ఉంటాయి. గాలిలో కొంత వాతావరణ మార్పు కూడా ఉంటుంది. అది మనకి కంటికి కనపడదు కాబట్టి అది లేదు అనుకోవడం అనేది సహజంగా అందరూ కొందరు అనుకుంటూ ఉంటారు కదా, ఇది మంచిది కాదు, అది చంద్రగ్రహణము, చంద్రుడు చంద్రుడి దగ్గరే ఉన్నాడు కదా, ఇక్కడ దూరం లేదు కదా, ఏముంటుంది అంటారు. కానీ వాతావరణ మార్పు ఉంటుంది కాబట్టి రోగపీడితులు కానీ లేకపోతే గర్భిణీ స్త్రీలు కానీ జాగ్రత్త తీసుకోండి. ఈ యొక్క వీడియో చూస్తున్న వారు దాదాపు ఇప్పుడు కొంతమంది చూస్తున్నారు. ఉచితంగా జాతకం చూపించుకోవాలి అనుకుంటే మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ కామెంట్ రూపంలో ఇవ్వండి. నేను మీకు జాతకం ఇప్పుడే 2 నిమిషాలు 3 నిమిషాలు మాత్రమే సమయం తీసుకుంటాను, ఎక్కువ కూడా తీసుకోను. జాతకము చెప్పడం కూడా ప్రారంభం చేస్తాను. కాబట్టి జాతకము చెప్పించుకోవాలి అనుకున్న వారు ఎవరైనా కానీ మీ డేట్ ఆఫ్ బర్త్ వివరములు డిస్ప్లే అంటే కామెంట్ రూపంలో పంపించండి. నేను మీకు జాతకం చూసి చెప్తాను. ఎక్కువ సమయం తీసుకోను, తక్కువ సమయం చెప్తాను. మీరు ఎక్కువ సమయం మాట్లాడడానికి ప్రయత్నం చేయవద్దు. సమయం అనేది తక్కువగా ఉన్నది. అది కూడా రాత్రి సుమారు 8 గంటలు అవుతుంది కాబట్టి ఇంకొక 10 నిమిషాల పాటు నేను లైవ్లో ఉండడానికి ప్రయత్నం చేస్తాను. ప్రతిరోజు కూడా దాదాపుగా రాత్రి 6:30 మొదలు 7:30 ఆ సమయం వరకు లైవ్లో ఉండడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తాను. మీలో ఎవరైనా కానీ జాతకం మీద ఏదైనా సందేహాలు ఉండి మీ భవిష్యత్తు ఎలా ఉంటుందని తెలుసుకోవాలనుకున్నా కూడా నేను మీకు లైవ్ రూపంలో చక్కగా వివరంగా తెలియజేస్తాను. అది కూడా ఉచితంగా తెలియజేస్తాను. డబ్బులేమి మీరు పంపించవలసిన అవసరం లేదు. లేదు ఏదో ఇది నొక్కండి అది నొక్కండి అని చెప్పడము, లేదా ఆ స్టారు ఈ స్టార్ అనేది పెట్టడం అనేది నేను చేయను. చక్కగా మీ యొక్క భవిష్యత్తు ఎలా ఉంది అని తెలుసుకోవడానికి కామెంట్ రూపంలో తెలియజేయండి. నేను మరలా రేపు సుమారుగా 6:30 ఆ సమయంలో మీకు లైవ్లో రావడానికి చూస్తాను. లైవ్లో వచ్చిన తర్వాత మీరు వ్యక్తిగతంగా జాతక పరిశీలన కొరకు మమ్మల్ని సంప్రదించవచ్చు. ఫోన్ ద్వారా కూడా సంప్రదించాలి అనుకున్న వారు మా యొక్క మొబైల్ నెంబర్ 9494962192 సంప్రదించండి. జాతకము అనేది భవిష్యత్తుకు ఎంతగానో ఉపయోగపడుతుంది. జాతకం చెప్పించుకోవడమే కాదు, జాతకము దశ అంతర్దశలతో కూడుకొని ఒక 15-20 సంవత్సరాల వరకు మీరు జాతక వివరాలు కూడా రాపించుకోవచ్చు. దానికి కూడా సౌకర్యం ఉన్నది. తగు మూల్యం కూడా తీసుకోవడం జరుగుతుంది. అది మాకు కూడా కొంత కష్టంగా ఉంటుంది కాబట్టి సుమారుగా జాతకం రాయడానికి కొన్ని గంటల సమయం పడుతుంది కాబట్టి దానికి తగ్గట్టు మేము తీసుకోవడం జరుగుతుంది. లత గారు నాకు సంతానం లేదు గురువు గారు అన్నారు, కానీ వారి డేట్ ఆఫ్ బర్త్ అనేది వివరం అయితే లేదు నాకు. మీరు సంతానం లేదు అంటున్నారు కాబట్టి ఇప్పుడు వచ్చేటటువంటి నవరాత్రులలో అమ్మవారిని చక్కగా కొలవండి. 9 రోజులు కూడా అంగరంగ వైభవంగా కాకపోయినా కూడా చక్కగా మీ ఇంటిలో దీపారాధన చేసుకుంటూ ప్రతిరోజు కూడా ఏదో ఒక నైవేద్యము, ఒక కొబ్బరికాయ కొట్టండి, అమ్మని ప్రార్థించండి. ఖచ్చితంగా మరో సంవత్సరం వచ్చేపాటికి మీకు సంతానం అందుతుందని నేను చెప్పగలుగుతాను. ఎందుకంటే అమ్మల కన్నా అమ్మ ముగ్గురమ్మల మూలపటమ్మ అంటాము కదా, అమ్మ యొక్క దైవం అంటే అన్నీ ఉన్నట్టే మీకు సంతానం కూడా ఖచ్చితంగా వస్తుంది. ఇంకొక 10 నిమిషాలు మాత్రమే నేను లైవ్లో ఉంటానండి. ఎందుకంటే సమయం కూడా దాదాపు 8:04, 8:05 అవుతుంది కదా. My life అని రమేష్ గారు పెట్టారు. లైఫ్ అంటే ఇప్పుడు రమేష్ గారి ప్రకారం చూడాలా, లేదా డేట్ ఆఫ్ బర్త్ లేదు కదా. డేట్ ఆఫ్ బర్త్ ఉంటే లేదా మీ యొక్క రాశి చెప్పండి, మీకు ఒకవేళ రాశి ప్రభావం ఎలా ఉంటుందని కూడా చూడడానికి ఉంటుంది. ఇప్పుడు 7వ తేదీ 9వ నెల 2025 కూడా చంద్రగ్రహణం ఏర్పడుతుంది కాబట్టి ఆ యొక్క ప్రభావం కూడా మీ మీద ఉండవచ్చు. దాని మీద మేము చెప్తాము. మీకు ఏమైనా రాశి ఐడియా ఉంటే రాసి చెప్పండి, లేదా నక్షత్ర ప్రభావము, నక్షత్రము తెలుస్తుంటే నక్షత్రము చెప్పండి. 20-12-1968 అంటే పెద్ద వయసు వారే. ఒకసారి రాసి చెప్పగలుగుతారా? మీ రాసి చెప్పగలిగి మీరు ఉదయం 6:15 అని చెప్తున్నారు, మంచిది. ఇంతకుముందు డేట్ ఆఫ్ బర్త్ ఎవరికైనా ఇచ్చి జాతకం చూపించుకోవడం అయినా జరిగినదా? లతారెడ్డి వచ్చేసి 12 నెల 2వ తేదీ 1992 అని చెప్తున్నారు. ఉదయము 6:15. నేను దీన్ని నోట్ చేసుకుంటున్నాను. ఇది మీకు రేపు తగు సమయంలో మీకు ఫోన్ చేసి డైరెక్ట్గా మీకు జాతకం చెప్తాను, ఇబ్బంది ఏం లేదు. మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ నేను రాసుకుంటున్నాను. మీ మొబైల్ నెంబర్ ఇవ్వండి, చూద్దాము. మొబైల్ నెంబర్ పంపించగలుగుతారా?
10 నిమిషాల టైం ఉంది కాబట్టి నేను మీ యొక్క డీటెయిల్స్ తీసుకున్నాను. రేపు సాయంత్రం సమయంలో మీకు జాతకం చూసి నేను చెప్పగలుగుతాను. మీకు సంతానం లేదు అంటున్నారు కదా, సంతానం ఖచ్చితంగా అందుతుంది. అందయ్యి ఉంటే అన్నీ ఉన్నట్టే. ఇప్పుడు రమేష్ గారు 1968లో పుట్టినామని చెప్పినారు, కానీ వారి యొక్క టైం అనేది చెప్పలేదు. లతారెడ్డి గారు కుంభరాశి అని చెప్తున్నారు. నేను కుంభరాశి అని మనం చెప్పుకుంటే ఇప్పుడు కుంభరాశిలో ఇప్పుడు చంద్రగ్రహణం ఉన్నది కాబట్టి చంద్రగ్రహణ ప్రభావం కూడా మీ మీద పడడానికి అవకాశం ఉంటుంది. మీరు ఉదయముగా అంటే 8వ తేదీ ఉదయాన్నే తలస్నానం ఆచరించి చక్కగా భగవంతుడి యొక్క నామస్మరణతో, అంటే మీకు లలిత సహస్రనామాలు వచ్చినా, లేకపోతే విష్ణు సహస్రనామాలు వచ్చినా, లేదా ఏదైనా పారాయణం చేసుకునే అలవాటు ఉంటే ఖచ్చితంగా చేసుకోండి, మీకు ఆ ప్రభావం పోతుంది. కుంభరాశి అంటే ఘాతం ఉంటుంది కాబట్టి కొంచెం ఇబ్బందే ఉంటుంది. సమయం తక్కువ ఉంది, ఇంకొక 5 నిమిషాలు మాత్రమే నేను లైవ్లో ఉంటాను, ఎక్కువ సమయం ఇవ్వలేను. టైం ఇన్ అని పెట్టినారు అంటే అర్థం కావడం లేదు నాకు, టైం తెలియట్లేదు అని అర్థమా? లేదా ఆ రోజు ఉన్నటువంటి గ్రహస్థితి ప్రకారము మీకు జాతకం చూసి నేను రేపు ఉదయం డైరెక్ట్గా కాల్ చేస్తాను. మొబైల్ నెంబర్ ఇవ్వండి. లేదా మీకు అవకాశం ఉందనుకుంటే ఇప్పుడు ఫోన్ చేయండి. అంటే ఇప్పుడు కాదు, దాదాపు ఇంకొక 8:15 తర్వాత ఫోన్ చేస్తే డైరెక్ట్గా మీకు నేను జాతకం ఒకసారి చూసి చెప్తాను. మా మొబైల్ నెంబర్ 9494962192, ఈ నెంబర్ను సంప్రదించవచ్చు. రూపేష్ యార్గాని గారు చెప్పారు. అంటే రూపేష్ గారు 19/12/2003 3:33 అని రాశారు, కానీ అది ఉదయం సాయంత్రం అనేది ఏం చెప్పలేదు. ప్రాబ్లమ్ సార్ సొల్యూషన్ చెప్పండి అని చెప్పినారు, కానీ ఉదయం సాయంత్రం అనేది చెప్తే కొంచెం నాకు ఒక అవగాహన ఉండడానికి అవకాశం ఉంటుంది. ప్రాబ్లమ్స్ అందరికీ ఉంటాయండి, ఒకరికి కాదు. కాకపోతే మనం జాతకం చూపించుకొని ఆ జాతక ప్రభావం ఏమైనా ఉంటే దానికి తగు చర్యలు కూడా తీసుకుంటే దానికి చక్కటి అవకాశాలు ఉంటాయి. కాకపోతే చర్యలు తీసుకోవాలి కాబట్టి ఎన్నో లక్షల రూపాయలు ఖర్చు పెట్టుకోవాలని ఏమి ఉండదు. మనము మనకున్నటువంటి అవకాశాన్ని బట్టి ఏదో ఒకటి చేసుకుంటే మనకు సరిపోతుంది. మీకు జాతకం కూడా చూద్దాము, చూస్తే అర్థమవుతుంది. మీ యొక్క మొబైల్ నెంబర్ ఇవ్వగలిగితే రేపు చక్కగా వివరంగా చూసి మీకు చెప్పడం జరుగుతుంది. చూస్తున్నాను, మీకు లోడ్ అవుతుంది. రూపేష్ గారు కానీ 19/12/2003 ఉదయకాలం సాయంత్రం అనేది ఏమీ చెప్పలేదండి. PM okay. 3:33. పుట్టిన ఊరు చెప్పగలుగుతారా? 19/12/2003 3:33. అంటే మీది వచ్చేసి దాదాపుగా శుక్రవారం నాడు పుట్టారమ్మా. మీరు స్వాతి నక్షత్రము 1వ పాదంలో పుట్టారు. ఏకాదశి మంచిది. రాహు నక్షత్రము, రాహు నక్షత్రం అయినా కానీ స్వాతి నక్షత్రం కాబట్టి మంచి పరిస్థితులే ఉంటాయి. ప్రస్తుతం ఉన్నటువంటి దశ అంతర్దశ ప్రకారం చూసుకుంటే మీకు 17/7/2020 నుంచి పట్టుకొని దాదాపు 16 సంవత్సరాల పాటు అంటే 2036 7వ నెల 17వ తారీఖు వరకు కూడా గురు మహాదశ నడుస్తుంది. మీరు అడిగినటువంటి సమస్య వచ్చేసి ప్రాబ్లం సార్, సొల్యూషన్ చెప్పండి. ప్రాబ్లం ఒకసారి క్లియర్గా చెప్పండి. గురు మహాదశ నడుస్తుంది కాబట్టి గురు మహాదశలో దాదాపుగా అందరికీ బాగుంటుందని చెప్పవచ్చు. కానీ ఇక్కడ ఉన్నటువంటి దశ అంతర్దశల ప్రభావం కానీ గురువు ఉన్నటువంటి స్థితిని కానీ మనం ఒకసారి చూసుకోవాలి. చూద్దాము, ఇబ్బంది ఏం లేదు. ఒక టైం అయితే అయిపోతుందో చూస్తున్నానమ్మా. స్వాతి నక్షత్రం 3వ నెల నుంచి మీకు గురువులో బుధుడు నడుస్తున్నాడు. అది దాదాపు 2027 6వ నెల 22వ తేదీ వరకు కూడా ఉంటున్నాడు. ఈ దశ అంతర్దశ ప్రకారం చూసుకుంటే సాధారణంగా అనుకూలించే తీసుకోవచ్చు, సానుకూలంగా ఉంటుంది, ఇబ్బంది ఏం లేదు. ప్రాబ్లం ఏంటనేది క్లియర్గా చెప్పండి కొంచెం. ఫోన్ నెంబర్ ప్లీజ్ అని రమేష్ గారు పెట్టారు. మా మొబైల్ నెంబర్ 9494962192. మీరు ఒక 15 నిమిషాల తర్వాత చేయండి. ఇప్పుడు లైవ్లో ఉన్నాను కాబట్టి మాట్లాడడం కుదరదు.
ఫస్ట్ మ్యారేజ్ అయింది, తను చనిపోయింది, ఇప్పుడు సెకండ్ మ్యారేజ్ చేసుకున్నాడు. ఓకే, అంటే ఇప్పుడు సరిగ్గా చూసుకోవడం లేదంటున్నారా? అంటే ఇందాక మీరు రిలేషన్ ప్రాబ్లం అని పెట్టారా? ఓకే, మీ మొబైల్ నెంబర్ ఇస్తే రేపు వివరంగా చూసి చెప్తామండి దాన్ని. అంటే ఇప్పుడు లైవ్లో 2 నిమిషాలు 3 నిమిషాలు చూస్తే అది జాతకం కింద రాదు. ఏదో సాధారణంగా మీకు ఉన్నటువంటి సందేహాలు నివృత్తి చేద్దామన్న ఉద్దేశం చేతే ఇక్కడ ఉండడం జరిగింది. నేను రూపేష్ గారితోనే మాట్లాడుతున్నాను. మీరు అడిగిన ప్రశ్న ఏదో 1 నిమిషమో 2 నిమిషాలు చూస్తే అర్థమయ్యేది కాదు, చాలా జాగ్రత్తగా చూడాలి. జీవితానికి సంబంధించిన విషయాలు 2-3 గంటలతో పాటు పడుతుంది. మీకు ఏదైనా కానీ ఉచితంగా చూసి చెప్తాను, దాంట్లో ఇబ్బంది ఏమీ లేదు, డబ్బు కట్టాలనేది ఏమీ లేదు. కాబట్టి లైఫ్ టైం కూడా అయిపోతుందండి, ఇంకా 2-3 నిమిషాలు ఉంది. మీకు ఒకవేళ అవకాశం ఉందనుకుంటే మా నెంబర్ 9 రాసుకోండి, 9494962192. నా నెంబర్ అర్థమైంది అనుకుంటున్నాను. రేపు రాత్రి 6 గంటల ప్రాంతంలో ఒకసారి చేయండి, అప్పుడు దాదాపుగా లైవ్లోకి రావడానికి ప్రయత్నం చేస్తాను. సరే అండి, నమస్కారము.